ఆ మేరీమాత మన దేశంలో సాక్షాత్కరించిన చోటే ఈ వేలాంగణి ప్రదేశం.
డే 3 అయితే సన్ రైజ్ అయితే దర్శనం ఇచ్చింది. చాలా అంటే అద్భుతంగా చాలా అందంగా అయితే ఉంది చూడండి. మీకు candles, holy oil statue, holy water, candle, silver offering, metal offering. మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఆ ఫిషింగ్ హార్బర్ ఆయనతో మాట్లాడాను, బోట్ రైడ్ కావాలని. మొత్తానికి ఆయన అయితే ఓకే చేశాడు. మనకి ఇక్కడ ఇవి కడితే జరుగుతాయని ఇక్కడ.
ఇక మూడవసారి మేరీమాత సాక్షాత్కారం మరింత చారిత్రాత్మకం. మకావు నుంచి శ్రీలంక వెళ్తున్న ఓ నౌక తుఫాన్లో చిక్కుకుపోయింది.
భారతదేశంలోని జీసస్ది అతిపెద్ద స్టాచ్యూ ఇక్కడే ఉందన్నమాట. నిన్న నైట్ గుండు చేయించుకున్న తర్వాత ఫ్రెష్ అయిపోయి చర్చెస్కి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. తిరిగి రూమ్కి వచ్చి పడుకునే వాటికి 12 అయింది. మార్నింగ్ 6కి లేచాం. ఫ్రెండ్స్, డే 3లో నాగపట్నంలో స్నానం చేద్దామని అయితే వచ్చేసాము. మనకి డే 2లో మొత్తం మీకు ఎర్లీ మార్నింగ్ 5:30కి సన్ రైజ్ చూపిస్తానని చెప్పాను కదా, బట్ మాకైతే సన్ రైజ్ రాలా. నిన్నంతా ఫుల్ వర్షం, క్లౌడీగా ఉంది. ఈ రోజు వెదర్ రిపోర్ట్లో కూడా ఫుల్ వర్షం అని ఉంది. మరి సూర్యుడు అయితే దర్శనం ఇచ్చాడు మొత్తానికి డే 3లో. టైగర్ బీచ్లోకి వెళ్ళి అప్పుడే ఫస్ట్ రౌండ్ వేసాడు, మళ్ళీ వెళ్తాడనమాట లోపలికి.
Waiting for second round.
లోపలికి వెళ్ళి ఆల్రెడీ వంశీ గారు ఎక్కడ ఉన్నాడో కూడా కనిపించలే బీచ్లో.
Is inside.
చూడండి అక్కడ, కాదు కాదు, ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడ, అమ్మో ఆడు ఎక్కడో ఉన్నాడండి. అదిగోండి అదిగోండి ఇక్కడ తేలుతున్నాడు. ఏడి
అమ్మాయిలు అమ్మాయిలు is beside the girl.
అదిగో అదిగోండి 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 అక్కడ ఉన్నాడు చూడండి.
మనకి పక్కనే కాకినాడ రాక్ బీచ్లో స్టోన్స్ ఉంటాయి కదా, సేమ్ లైక్ అలా ఉంటుంది అనమాట. పక్కనే ఒక చిన్న పాయలాగా ఉంటుంది. అక్కడ ఫొటోస్ దిగడానికి అయితే చాలా బాగుంటుంది. అండ్ దాని పక్కనే మనకి ఫిషింగ్ హార్బర్ కూడా ఉంది. మీకైతే చూపిస్తాను, ఒక లుక్ వేసుకోండి. రండి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో ఏంటో అసలు ఇక్కడ ప్రదేశం. అదిగోండి షిప్స్ అక్కడ చాలా ఉన్నాయి, మీకు చూపిస్తాను రండి.
Velankanni church పక్కనే కావేరీ నదికి ఉపనది అయిన వెలియార్ నది అయితే ఉంటుంది. అది సముద్రంలో కలుస్తుంది అనమాట. సో ఇసుక అయితే ఎక్కువ స్టాండర్డ్గా ఉండదు. ఇక్కడ సముద్రం అయితే లోతుగా ఉంటుంది. సో మీరు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది అనమాట.
ఇక్కడ కాకులు అయితే ఎక్కువ ఉన్నాయండి బాగా, ఎందుకంటే చేపలు కదా, అసలు ఎక్కడ లేని కాకులు ఉన్నాయి. చేపలు ఏమైనా పడ్డాయేమో మేద్దాం అని చెప్పి కాకులు అయితే వచ్చేసాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, జాలర్లు అందరూ వలలను రెడీ చేసుకొని వేటకు వెళ్ళడానికి అయితే సిద్ధమవుతున్నారు. మనం ఇందాక చూసిన పడవల్లో వెళ్ళి అది సముద్ర తీరానికి వెళ్ళి చేపలు, పీతలు, రొయ్యలు అన్నీ పడతారనమాట. అదిగో చూడండి ఫ్రెండ్స్, వలలో ఒక పీత కూడా చిక్కుకుంది, చూపిస్తారు చూడండి ఆయన ఫిషర్మ్యాన్. పీత పడింది.
வலையெல்லாம் கடிச்சு ஓட்டைக்கிட்டாரு. அது கொடுக்கு வச்சுருங்க. அதுதான் இதில் உள்ள கொடுக்கு. வீடியோ எடுக்கும். ரெண்டு ரெண்டு இருக்கும் கொடுக்கு. இப்படி கிடைக்காது, கொடுக்கு எடுத்துட்டேன், கிடைக்காது, விட்டுறாது வேலை. தேங்காய் தேங்காய் பாட்டு அந்த
வச்சுக்கிறேன்டா.
எடுத்து எடுத்துட்டு தள்ளி விடாது, ஒரு பையில போட்டு.
தண்ணியில் விட போகிறேன். மருந்து கொடுப்பாங்க அந்த
ఆ ఫిషింగ్ హార్బర్ ఆయనతో మాట్లాడాను, బోట్ రైడ్ కావాలని. మొత్తానికి ఆయన అయితే ఓకే చేశాడు. బట్ వాళ్ళు అవన్నీ రెడీ చేసుకుంటున్నారు కదా, సో ఒక 2 అవర్స్ అయితే టైం పట్టింది. ఫోన్ చేస్తానని చెప్పి ఫోన్ నెంబర్ అయితే ఇచ్చాడు. మా ఫ్రెండ్స్ నేను అలా ఒక 2 కిలోమీటర్స్ తీసుకెళ్తా అన్నాడు. 200 అడిగాడు. ఒక 150 రూపీస్కి అయితే సెట్ చేశా పర్ హెడ్. సో ఒక 2 అవర్స్ తర్వాత బోట్ రైడ్ కూడా మీకు చూపిస్తాను. మార్నింగ్ టిఫిన్లోకి అయితే ఇన్స్టెంట్ చపాతీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి మా దోస్తులు ఇద్దరు అదిగోండి ప్రిపేర్ చేస్తున్నారు అక్కడ. మాకు ప్యాన్ ఇవ్వలేదు, సో ఇదే ఉంది ప్యాన్ అయితే ఇక్కడ లేదు. సో కళాయిలోనే అడ్జస్ట్ అయ్యి చేసేస్తున్నాం. ఏం పర్లేదు, బాగానే వస్తుంది మాకైతే. ఇదిగోండి, ఓకే టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్దాం.
చికెన్ పచ్చడి మాత్రం సూపర్ ఉంది, స్మూత్గా వెళ్ళిపోతుంది మొక్క. చపాతీలు కూడా చాలా మెత్తగా ఉన్నాయి, సాఫ్ట్గా. ఇంకా తగులుకొని కొట్టడమే, పిచ్చి కొట్టుడు కొట్టడమే, తినేయడమే.
ఓకే ఫ్రెండ్స్, మాకు ఎంత ఖర్చు అయింది అనేది ట్రిప్ పూర్తి వివరాలు నేను వీడియో ఎండింగ్లో అయితే మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసండి.
నేను ముందే చెప్పాను మీకు, డే 3 నుంచి డే 2కి అయితే నా మొక్కు ముందుగా చేంజ్ చేసుకున్నాను. Because మీకు డే 3 రోజునైతే మీకు చర్చెస్ని అన్నీ బ్యూటిఫుల్గా చూపించి అండ్ వాటి వెనకాల ఉన్న చరిత్రను కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. నాకు టైం దొరుకుతుంది చాలా. సో అందుకనే డే 2కే చేంజ్ చేసేసుకున్నాను. సరే ఫ్రెండ్స్, రండి నాతో పాటు నాగపట్నంలో ఉన్న వెలాంకిని గ్రామంలోని the beautiful చర్చెస్ని అయితే ఇప్పుడు చూపిస్తాను మీకు. ఉన్న 4 చర్చెస్ అయితే ఉంటాయి క్రాస్ సింబల్లో. సో అవైతే ఇప్పుడు చూపిస్తాను, ఒక లుక్ వేసుకోండి.
భగవంతుడైన ఓ అమ్మ కడుపున పుట్టాల్సిన వాడే అని అంటారు. అందుకనే మనం దేవుణ్ణి ఎంతగా ఆరాధిస్తామో ఆ దేవునికి జన్మనిచ్చిన తల్లిని కూడా అంతగా కొలుచుకుంటాము. జీసస్కు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో ఆయన తల్లి మేరీమాతను అంత భక్తితో చూసుకుంటాము. ఆ మేరీమాత మన దేశంలో సాక్షాత్కరించిన చోటే ఈ వేలాంగిణి ప్రదేశం. వేలాంగిణి పట్టణంలో మేరీమాత 3 సార్లు దర్శనమిచ్చారు. ఆ 3 సందర్భాల గురించి ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను. తొలిసారి మేరీమాత బాలయేసుతో ఓ పశువుల కాపరికి కనిపించిందంట. పాలమ్ముకునేందుకు వెళ్తున్న ఆ కాపరిని మేరీమాత ఆపి తన భుజాన ఉన్న పిల్లవాడి కోసం కాసిన్ని పాలివ్వమని అడిగిందంట. ఆమె కోరినట్లుగానే పాలను అందించాడు కాపరి. ఆ తర్వాత యథాప్రకారం పాలమ్ముకునేందుకు ముందుకు సాగిపోయాడు. కానీ ఆశ్చర్యం, సగం పాలే ఉండవలసిన తన పాత్రలో నిండుగా చక్కటి పాలు ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు. ఆ ప్రాంతాన్ని ఎప్పటికీ మేరీ కుళ్ళం పేరుతో పిలుచుకుంటారు. రెండవసారి మేరీమాత మజ్జిగ అమ్ముకుంటూ జీవించే ఓ వికలాంగునికి దర్శనమిచ్చి తన భుజాన ఉన్న పిల్లవాడి కోసం కాసింది మజ్జిగ ఇవ్వమని కోరిందంట. ఆమె దివ్య రూపాన్ని చూసిన ఆ యువకుడు మరో మాట మాట్లాడకుండా మజ్జిగను అందించాడు. ఆ తర్వాత అతడిని నాగపట్నం వెళ్ళమని సూచించిందంట మేరీ. అక్కడ ఓ పెద్దాయన వద్దకు వెళ్ళి తన కోసం ఓ చర్చిని నిర్మించమని తన మాటగా తెలియజేయమందంట. ఆ మాటలను విన్న యువకుడు హడావుడిగా లేచి నిల్చోగానే తన అవిటితనం మాయమైపోవడాన్ని గమనించి ఆశ్చర్యపోయాడు. ఆ ఘట్టాన్ని పురస్కరించుకొని వేలాంగిణిలో మేరీమాతకు ఓ చర్చిని నిర్మించారు. అందులో ఉన్న తల్లిని ఆరోగ్యమాతగా పూజించడం మొదలుపెట్టారు. ఇక మూడవసారి మేరీమాత సాక్షాత్కారం మరింత చారిత్రాత్మకం. మకావు నుంచి శ్రీలంక వెళ్తున్న ఓ నౌక తుఫాన్లో చిక్కుకుపోయింది. అందులో ఉన్న పోర్చుగీసు వర్తకులంతా తమ ప్రాణాల మీద ఆశలను వదిలేసుకున్నారు. తమని ఎలాగైనా ఆ మేరీమాతే కాపాడాలంటూ వేడుకున్నారు. ఆశ్చర్యంగా ఆ నౌక మేరీమాత గుడిని నిర్మించిన వేలాంగిణి తీరానికి చేరుకుందంట. దాంతో ఆ తల్లే తమని కాపాడిందన్న నమ్మకంతో ఆ వర్తకులు మేరీమాత గుడిని మరింతగా అభివృద్ధి చేశారట. స్వయంగా మేరీమాత సాక్షాత్కరించి స్వస్థపరిచిన ప్రదేశం కావడంతో Velankanni church అంటే భక్తులకి విపరీతమైన నమ్మకం. ఎలాంటి వ్యాధినైనా ఆ ఆరోగ్యమాత తీరుస్తుందని విశ్వాసం. అందుకే అటు క్రైస్తవులతో పాటుగా హిందువులు, ముస్లింలు కూడా వేలాంగిణి మాతని దర్శించుకుంటారు. తలనీలాలు సమర్పించుకోవడం, చెవులు కుట్టించుకోవడం, కాలినడక మొక్కులు చెల్లించుకోవడం వంటి సాంప్రదాయాలు కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇక ప్రతి సంవత్సరం ఆగస్టు 29 నుంచి 9 రోజుల పాటు జరిగే ఉత్సవాలలో అయితే లక్షలాది మంది పాల్గొంటుంటారు. ఈ సమయంలో ఉత్సవాల్లో ఊరేగింపులు, ప్రార్థనలు మరియు ఇతర మతపరమైన వేడుకలు ఉంటాయి. వేలాంగిణిలోని ఆరోగ్యమాతను దర్శించుకోలేని వారి కోసం ప్రపంచవ్యాప్తంగా Our Lady of Good Health పేరు మీద వందలాది చర్చిలు కూడా వెలిశాయి. Our Lady of Good Health ఆశీర్వాదం కోసం భారతదేశంలోని వివిధ ప్రాంతాల నుండి మరియు విదేశాల నుండి కూడా భక్తులు వేలాంగినికి రావడం ప్రారంభించారు. ఫ్రెండ్స్, నేను మీకు ఇంతకుముందు చెప్పాను కదా మేరీమాత దర్శనం 3 సందర్భాలని. అందులో మొదటి సందర్భం జరిగింది ఇక్కడే. అప్పటి నుండి ఈ బావిని మేరీ కుళ్ళంగా అవర్ లేడీస్ ట్యాంక్ అని పిలవడం స్టార్ట్ చేశారు. ఒకప్పుడు ఈ బావి కొంచెం కనిపించేలా తెరిచి ఉండేది. బట్ ఫ్యూ ఇయర్స్ బ్యాక్ కంప్లీట్గా క్లోజ్ చేయడం వల్ల ఇప్పుడు ఇక్కడ క్లియర్గా చూడలేకపోయాం. భక్తులు మోకాళ్ల మీద నడిచి మొక్కు తీర్చుకోవడం పూర్తి చేసుకొని ఇక్కడ ఈ చర్చిలో దర్శనం పూర్తి చేసుకుంటారు. చర్చి లోపలికి కెమెరా not allowed, అందుకని మీకు బయట నుండి వ్యూ చూపిస్తున్నా. భక్తులకి మొక్కులు ఉంటాయి కదా, వాళ్ళ కానుకలు కూడా ఇక్కడే సమర్పించుకుంటారు. ఇక్కడ ఉన్న అన్ని చర్చెస్లో ప్రేయర్స్కి ఒక పర్టిక్యులర్ టైమింగ్స్ కూడా ఉంటుంది. వాటి గురించి ఇప్పుడు నేను మీకు చూపిస్తాను.
Hail Holy Queen Church opposite మనకి లెఫ్ట్ సైడ్లో అయితే ఇక్కడ చర్చ్ టైమింగ్స్ అయితే మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. మనకి ఇక్కడ ఉన్న అన్ని చర్చిల్లో ఎప్పుడు ఎక్కడ ఏ చర్చిలో మనకి ప్రేయర్ ఉంటుంది విత్ లాంగ్వేజ్తో అయితే మెన్షన్ చేశారు. ఒక లుక్ వేసుకోండి. మనం ఆ టైమింగ్ తగ్గట్టు ప్లాన్ చేసుకొని వెళ్తే సరిపోతుంది అనమాట. దీని వెనకాల మనకు ఇంకోటి ఉంది, చూపిస్తాను రండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ చెట్టు కట్టిన ముడుపులు ఎన్ని ఉన్నాయో. ఇంతకుముందు మార్నింగ్ స్టార్ చర్చి దగ్గర కూడా ఈ ముడుపులు అయితే కట్టేవాళ్ళు. ఇప్పుడు ఇక్కడ చెట్టు దగ్గర కూడా కడుతున్నారు అనమాట. వీటి గురించి అయితే మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా ఫ్రెండ్స్. మనకి ఇక్కడ ఇవి కడితే జరుగుతాయని ఇక్కడ ఉన్న జనాలు అందరూ నమ్ముతారనమాట. సో మనకి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి పిల్లలు కావాలనుకుంటే మాత్రం ఇలా ఉయ్యాలలాగైతే కడతారు. లేదు పెళ్లి జరగాలని కోరుకుంటే మాత్రం అక్కడ పసుపు కొమ్ము కడతారనమాట. ఇల్లు కట్టుకోవాలంటే అదిగోండి అలా దారంలాగైతే కడతారు. సో ఇదనమాట ఇక్కడ దీనికి ఉన్న ప్రత్యేకత విశేషం అయితే ఇదనమాట. సో ఇక్కడైతే ఉన్న జనాలందరూ నమ్ముతారనమాట. ఇలా దీని పక్కనే మనకి అక్కడ హోలీ వాటర్ అయితే ఉంటుంది. మనం వాటర్ బాటిల్ తీసుకువెళ్తే
ఫ్రీగానే ఇస్తారు. మనకి మేరీమాత స్టాచ్యూలో ఉన్న వాటర్ బాటిల్లో కావాలంటే ఒక 15 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారనమాట.
అన్నీ మనకి హైల్ హోలీ క్వీన్ చర్చ్ ఆపోజిట్లోనే ఉంటాయి. ఇవన్నీ ఈ సరౌండింగ్స్లోనే ఉంటాయి. హోలీ వాటర్ కానీ ప్రేయర్ ఆయిల్స్ కానీ ఇవన్నీ మనకి ఇక్కడే ఉంటాయి అన్నమాట. ప్రేయర్ ఆయిల్స్ అవి అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. వెళ్దాం పదండి.
Holy oil bottle, holy statue, candle, silver offering, metal offering, holy water statue big, holy water statue small, holy water can 5 litres, blessed gift box, blessed oil box, big bag, small bag ఇలా ఉంటాయి అన్నమాట ఇక్కడ. Holy oil statue 15 rupees 4. Blessed oil box 1. మనకి ఇక్కడ గెట్ your articles here. మనకి 8th counter దగ్గరికి వస్తే బిల్ ఇస్తే మనకి ఇస్తారనమాట ఇక్కడ. బ్లెస్డ్ ఆయిల్ బాక్స్ 100 రూపీస్ ఇది. ఇదైతే హోలీ ఆయిల్ స్టాచ్యూ అనమాట, 15 రూపీస్ ఇది. అంతే వస్తుంది. The blessed gift box ఇది 200 రూపీస్. మీకు candles, holy oil statue, holy water, chain and చిన్న పోస్టర్, క్రాస్ సింబల్ అయితే వస్తుంది. 200 రూపీస్. మార్నింగ్ స్టార్ చర్చ్ ఈ మధ్య కొత్తగా కట్టబడిన చర్చ్ ఇది. ఇందులో 3000 మంది వరకు కూర్చొని ప్రేయర్ చేసుకోవడానికి అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేశారు. ఈ చర్చిలో 5000 మందికి పైగా అందరూ ఒకేసారి ప్రేయర్ చేసుకోవచ్చు. అంత పెద్ద చర్చ్ ఇది. లోపల చాలా పీస్ఫుల్ అట్మాస్ఫియరు. రఫ్గా ఈ కాంపౌండ్ మొత్తం ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందని అనిపిస్తుంది. ఇక్కడ రాసిన వాక్యానికి అర్థం, యేసు కాలంలో పిల్లలను తరచుగా ప్రాముఖ్యత లేని వారుగా పరిగణించేవారంట. పిల్లలకు యేసు ఇచ్చిన ఆహ్వానం సువార్త సందేశం యొక్క సమగ్రతను సూచిస్తుంది. మన టైగర్ గురించి చెప్పేదేముంది, బాగా ఆస్వాదిస్తూ టీ అయితే తాగుతున్నాడు. వేలాంగిణిలో ఉన్న ఈ స్టాచ్యూని sacred heart of Jesus statue అని పిలుస్తారు. మార్నింగ్ స్టార్ చర్చ్ పక్కనే ఉంటుంది. 2018లో ఈ జీసస్ స్టాచ్యూకి గ్రాండ్ ఓపెనింగ్ జరిగింది. డే టైంలో ఎంత బ్యూటిఫుల్గా ఉన్న ఈ జీసస్ స్టాచ్యూ నైట్ టైం మరింత బ్యూటిఫుల్గా ఉంటుందని ఇక్కడ వాళ్ళు నాతో చెప్పారు. ఈ Jesus statue height 75 to 80 feet ఉంటుందని అనిపిస్తుంది. చుట్టూ చెట్లు ఉన్న ఈ ప్రదేశాన్ని వదిలి వెళ్ళాలనిపించడం లేదు నాకైతే.
కోరికలు నెరవేరిన తర్వాత ఇలా మోకాళ్ళ మీద నడిచి వాళ్ళ మొక్కునైతే తీర్చుకుంటారు. మోకాళ్ళ మీద కాదు, అడుగులో అడుగు వేసుకుని కూడా మొక్కునైతే తీర్చుకుంటారు.
ఇంకొంతమంది వాళ్ళ కోరికలు నెరవేరాలని కూడా ఇక్కడైతే మోకాళ్ళ మీద నడుస్తారనమాట. మా ఫ్రెండ్ వంశీ కూడా ఇక్కడ మోకాళ్ళ మీద నడిచి తన మొక్కు అయితే తీర్చుకున్నాడు అనమాట. నిన్న నైట్ బాగా వర్షం పడడం వల్ల నడక మార్గం అంతా కొంచెం బురదగా ఉంది. మనోడు ఎర్లీ మార్నింగ్ 6:30కి స్టార్ట్ చేశాడు. మొత్తం కంప్లీట్ అయ్యేపాటికి 8 అయింది ఫ్రెండ్స్. వేలాంకన్ని మాత చర్చి దగ్గర ఉదయం ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఇక్కడ వాతావరణం నైట్ మరింత ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారుగా కౌత్తుల వెలుగులో మేరీమాత విగ్రహం. 2 రోజుల పాటు అలుపెరగని ప్రయాణం చేసిన మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం ఉపశమనం కలిగిందని చెప్తాను నేను. ఇక్కడ అట్మాస్ఫియర్ అంత ఆహ్లాదంగా ఆనందంగా ఉంది మాకైతే. ఫ్రెండ్స్తో బడ్జెట్లో ట్రిప్ ప్లాన్ చేసాం కాబట్టి ఇక్కడ 1 డే స్టే చేయగలుగుతున్నాం. మాకు ఇక్కడ ఉన్న ఈ అట్మాస్ఫియర్ని చూస్తే మాత్రం నాకు 1 వీక్ 10 డేస్ దాకా అయితే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది.
అంత బాగుంది ఇక్కడ. నేను కోరుకున్న కోరికలు నెరవేరితే ఈసారి మాత్రం ఒక 1 వీక్ ఉండేలాగే ప్లాన్ చేసుకుంటాను ఇక్కడికి వస్తే మాత్రం.
మాకు ఆఫ్టర్నూన్ నుండి ఈవినింగ్ వరకు ఇక్కడే టైం అయితే సరిపోయింది. ఆ బోట్ రైడ్ అయిన నెంబర్ తీసుకున్నా అది వృధాగా మిగిలిపోయింది. ఏం చేస్తాం, మా పరిస్థితి అలా ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, వేలాంకని మాత చరిత్ర గురించి మీకు అర్థమయ్యేలాగా వివరించానని నేను నమ్ముతున్నాను. తప్పుగా ఏమైనా చెప్పుంటే క్షమించండి. మీకు ఈ చరిత్ర గురించి ఏం తెలుసో మీరు కామెంట్లో అయితే చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎక్కడ నుండి మా పిచ్చి కొట్టుడు ప్రయాణం స్టార్ట్ అయింది. అసలు నేను ఈ టైటిల్ పెట్టడానికి కారణమే మా రిటర్న్ జర్నీ అనమాట. మేము కరైకల్ టు తాంబరానికి జనరల్లో ప్రయాణం అయితే చేసాము. మాకు మా ఫ్రెండ్స్కి అయితే దోల తీరిపోయింది అనమాట. అదే లాస్ట్ పార్ట్ అండి. మా ఈ పిచ్చి కొట్టుడు ప్రయాణం అయితే ఇంకా వీడియోతో అయితే ముగిసిపోతుంది.
ఓకే ఫ్రెండ్స్, ట్రిప్ అయితే కంప్లీట్ అయింది.
ట్రిప్కి మాకైన ఖర్చులన్నీ ఇప్పుడు నేను మీతో డిస్కస్ చేయబోతున్నా. ముందుగా విజయవాడ టు చెన్నై వెళ్ళడానికి మాకు 425 రూపీస్ పడింది తత్కాల్ టికెట్. మీరు IRCTCలో సీట్స్ అవైలబిలిటీ చూసుకొని స్లీపర్ బుక్ చేసుకుంటే మీకు 295 రూపీస్ పడుతుంది. స్టే లాంటిది ఏమీ లేకపోతే మీరు హాయిగా రైల్వే స్టేషన్లోనే మనకి ఫ్రెష్ అవ్వడానికి ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. ఏసీ వెయిటింగ్ హాలు మనకి 1 అవర్కి 35 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. సో మీరు అక్కడే హాయిగా అయితే ఫ్రెష్ అయిపోవచ్చు. మేము కూడా అదే చేసాము. తర్వాత ఇంక మనం వెళ్ళబోయే ప్లేసెస్కి మనం ఆటో మాట్లాడుకొని ఇంకా వెళ్ళిపోవడమే అనమాట. మాల్స్, బీచ్ ఇలాంటి విజిటింగ్ ప్లేసెస్కి మనం వెళ్ళే డిస్టెన్స్ని బట్టి మనకి ఛార్జ్ అయితే పడుతుంది. టిఫిన్స్, లంచ్, డిన్నర్ వీటికి అయ్యే ఖర్చులు వీటికి అవుతాయి. కాంచీపురం మేము మిస్ అయ్యాము. మీరు ఎవరైనా చెన్నైకి ప్లాన్ చేసుకుంటే మీరు మాత్రం అసలు మిస్ అవ్వద్దు, కాంచీపురాన్ని తప్పకుండా విజిట్ చేయండి. నాగపట్నం వెళ్ళాలంటే ముందు తాంబరం వెళ్ళాల్సి ఉంటుంది. చెన్నై టు తాంబరం లోకల్ ట్రైన్లో టికెట్ 10 రూపీస్ అయితే పడుద్ది. తాంబరం నుండి నాగపట్నానికి స్లీపర్ టికెట్ 215 రూపీస్ అయితే పడుతుంది. నాగపట్నం రీచ్ అయ్యాక నాగపట్నం నుండి వేలాంకినికి లోకల్ ట్రైన్స్ అయితే అవైలబుల్గా ఉంటే మనం 10 రూపీస్లో వెళ్ళిపోవచ్చు వేలాంకినికి. తర్వాత వేలాంకిని రైల్వే స్టేషన్ నుండి మనం వేలాంకిని ఊర్లోకి వెళ్ళడానికి ఆటోని మాట్లాడుకొని వెళ్ళాల్సి ఉంటుంది. మనకి per head 20 rupees to 30 rupees అయితే పడుతుంది. తర్వాత ఇంకా రూమ్ కాస్ట్లు, మళ్ళీ టిఫిను, మళ్ళీ లంచ్, డిన్నర్ కాస్ట్లు అవుతాయి. మేమైతే ఓన్గా ప్రిపేర్ చేసుకున్నాం. సో మాకు గ్రాసరీస్ ఐటమ్స్ వరకు మాకు ఖర్చులు అయితే అయినాయి అనమాట. వేలాంకిని మార్కెట్ కూడా ఉంటుంది. మీకు షాపింగ్ ఇంట్రెస్ట్ ఉంటే మీరు అక్కడే కొనుక్కోవచ్చు, మొత్తం అన్నీ దొరుకుతాయి. నాగూర్ దర్గాకి వెళ్ళాలంటే మీరు వేలాంకిని నుంచి మనకి నాగపట్నంకి బస్సు అయితే ఉంటుంది. సో మీరు బస్సులో అయితే వెళ్ళిపోవచ్చు. నాగపట్నం వెళ్ళిన తర్వాత మీకు బస్సు ఆర్ ఆటో అయితే అవైలబిలిటీ ఉంటాయి నాగూర్ దర్గాకి వెళ్ళడానికి. నాగూర్ దర్గా నుండి నాగూర్ బీచ్కి మీకు 1 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. మనం బైవాక్ అయినా వెళ్ళిపోవచ్చు, లేదా ఆటో లాంటిది ఏదైనా మాట్లాడుకుని వెళ్ళొచ్చు, ఇంకా మన ఇష్టం అది. మీకు కుదిరితే మాత్రం నాగపట్నం లైట్ హౌస్ను అండ్ ఫోర్ట్ అయితే మిస్ అవ్వకుండా కవర్ చేసుకోండి. వేలాంకినికి రిటర్న్ జర్నీ సేమ్ మనం ఎలా అయితే వెళ్ళామో సేమ్ అదే జర్నీ అనమాట, సేమ్ అదే ప్రాసెస్.
వేలాంకనిలో ఉన్న చర్చెస్ అన్ని చూసేసి ఇంకా వేలాంకని నుండి మన ఇంటికి రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ చేయాలి. రిటర్న్ జర్నీని మేమైతే ఇలా ప్లాన్ చేసుకున్నాం. వేలాంకని బస్ స్టాండ్లో బస్ ఎక్కి నాగపట్నం అయితే వెళ్ళాం అనమాట. మళ్ళీ నాగపట్నంలో బస్ ఎక్కి కరైకల్ రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇప్పుడు కరైకల్ టు తాంబరం వెళ్ళే ట్రైన్లో ట్రావెల్ అయితే చేసాము. జనరల్ టికెట్ మీద 120 రూపీస్ అయితే పడింది పర్ హెడ్ టికెట్. ఆ తర్వాత తాంబరం నుండి చెన్నైకి లోకల్ ట్రైన్లో ట్రావెల్ చేసాము. 10 రూపీస్ పడింది ticket. Chennai to Vijayawada return journey స్లీపర్లో book చేసుకున్నాం. స్లీపర్ టికెట్ 295 రూపీస్ పడింది. So train tickets 425 plus 215 plus 120 plus and 295 is equal to 1055 rupees పడింది పర్ హెడ్ టికెట్. 1050 రూపాయలు పడింది మనిషికి వచ్చేసి. Local trains and local transport bus, auto వీటికి 400 దాకా పడింది అప్రాక్సిమేట్లీ పర్ హెడ్. ఫుడ్కైన కాస్ట్ అటు ఇటుగా 1000 రూపాయల దాకా పడింది మనిషికి. సో మొత్తం 2455 రూపాయలు అయితే పడింది పర్ హెడ్. సో ఇది గైస్ మేము వెళ్ళిన బడ్జెట్ ట్రిప్ డీటెయిల్స్ అనమాట.
మనకి నాగపట్నం నుంచి కరైకల్కి అయితే 19 కిలోమీటర్స్ ఉంది. ఆగింది. ఓకే, వచ్చేసాం మొత్తానికి. 8:30కే వచ్చేసాం. ఫుల్ అయిపోయింది. ఇప్పుడే లైట్లు కూడా ఇప్పుడు వేసారు. లైట్లు వేయకముందే వెళ్ళి జనం అందరూ కూర్చుండిపోయారు. ఫ్రెండ్స్ ఇదిగోండి, జనరల్లో పిచ్చి కొట్టుడు కొట్టించుకుంటున్నాం.
గాలివానలో చలికాలంలో విల్లాపురం జంక్షన్లో గుంటూరు కారం కలిసిపోయింది ప్రస్తుతానికి. ఇదిగోండి కుర్రోడికి పెళ్ళి అంట వచ్చే సంవత్సరం.